మన శరీరంలో అత్యంత ప్రధానమైనది, అత్యంత విపరీత ధోరణులకు దారితీసేది, నరకాన్ని చవిచూపించేది కూడా నాలుకే. అందుకే పూర్వకాలంలో ఒక సూక్తి ఉంది, జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబాంధవాః, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువమని. మన నాలుక చివరనే లక్ష్మి ఉన్నది, అనగా మాటల వలనే సంపదలు లభించనని భావం. అట్లే మాటల చేతనే లోకంలో బంధుమిత్రాదులు ఏర్పడుతున్నారు. మాటల చేతనే బంధనం వస్తుంది. చివరకు మాటల వల్ల మరణం కూడా కలుగుతుందని ఆ శ్లోకానికి భావం. మాటలతోటి సామాజిక బంధాల గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. మాట సక్రమంగా లేకపోతే, సరిగా మాట్లాడలేకపోతే అన్ని బంధాలు కూడా విడిపోతాయి. నాలుక సరిగా ఉంటే, నాలుకను సరిగా ఉపయోగిస్తే సంపదలు వస్తాయి, మిత్రులు ఉంటారు, మంచి వ్యావహారికమైనటువంటి అనుబంధాలు మనకు వనకూడతాయి. ఒకవేళ మాట సరిగా లేకపోతే మన శరీరము బంధించబడవచ్చు. చివరకు ఒక్కో సందర్భంలో మాట పట్టింపు వల్ల మరణం కూడా సంభవించవచ్చు. కాబట్టి మనిషి యొక్క విజయంలో మాట యొక్క ప్రాధాన్యత ఎంతో ఉంది. అందుకే ఒకసారి నాలుక, పటిష్టమైన పళ్ళు పోటీ పెట్టుకున్నాయట. నీవు నా దంతాల మధ్యలో ఉంటావు, నేను ఏదైనా చేయగలను అని పటిష్టమైన దంతాలు నాలుకతో అన్నాయట. అప్పుడు నాలుక అందట, నేను తలుచుకుంటే మిమ్ములను ఊడగొట్టగలను అని. ఎలాగో చూద్దామా అంటే అక్కడి నుండి వెళ్ళే ఒక బలిష్టమైన వ్యక్తిని నాలుక తిడుతోంది. తిట్టగానే ఆ వ్యక్తి వాడి మీ మూతి మీద గట్టిగా గుద్దాడు. అప్పుడు పళ్ళన్నీ రాలి కింద పడ్డాయి. చూసావా నా శక్తి ఎలా ఉందో అని ఆ పళ్ళు విలపిస్తుండగా నాలుక పకపక నవ్విందట.
కాబట్టి నాలుక చాలా క్రూరంగా ప్రవర్తిస్తుంది. అదే కాకుండా రుచికి గనక లోబడి మనిషి ఏది పడితే అది తింటూ ఉన్నాడనుకోండి, అటు శరీరాన్ని కూడా నాశనం చేస్తుంది, శరీరాన్ని ఊబకాయంగా తయారు చేస్తుంది, రోగాలకు నిలయంగా కూడా చేస్తుంది. ఆ మూడు అంగుళాల నాలుకను గనక మనం మన స్వాధీనంలో ఉంచుకోకపోతే ఇటు శారీరక అనారోగ్యమే కాకుండా అటు సామాజిక అనారోగ్యము, తర్వాత బంధాలు విడిపోవడము, మరణం సంప్రాప్తి కావడం కూడా జరుగుతుంది. కాబట్టి నాలుక విషయంలో, ఇటు శారీరకమైన ఆరోగ్య విషయంలో, సామాజికమైన బంధాల విషయంలో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. మాట్లాడే ముందు లోపల ఆ మాట శిల్పంగా మారి బయటికి అందంగా వచ్చినప్పుడే మన బాహ్య సంబంధాలు బాగుపడతాయి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.